వైసీపీకి ఆంధ్రజ్యోతి మేలు చేస్తుందని ఎవరైనా ఊహించారా అసలు? కానీ సాక్షి కూడా చేయనంత మేలు ఆంధ్రజ్యోతి వైసీపీకి చేసింది. అది కూడా Chandrababu నాయుడు గారు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన పీ ఫోర్ గురించి ఆర్కే పలుకులో రాధాకృష్ణ గారు కొన్ని సత్యాలు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా రాధాకృష్ణ గారు ఏమి రాసినా సత్యం, సాక్షి ఏమి రాసినా అసత్యం. ఇప్పుడు వైసీపీ నాయకులు కూడా ఒప్పుకుంటున్నారు రాధాకృష్ణ గారు రాసింది సత్యమే అని. పీ ఫోర్ విషయంలో ఒక పిచ్చి పథకం, ఒక దిక్కుమాలిన పథకం, దిక్కుమాలిన సలహా, తలతిక్క ఆలోచన, ఇవన్నీ ఆయన రాసుకొచ్చిన పదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజమే. ఒక రకంగా ఇది తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు కలిసి వస్తుందో లేదో పక్కన పెడితే, అయితే రాధాకృష్ణ గారి ఉద్దేశం ప్రజల కోసం, ప్రజలకు పనికొచ్చే పథకం పెట్టండి, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేశారు, Jagan స్వయంకృతాపరాధం వల్ల తెలుగుదేశం పార్టీ గెలిచింది, కూటమి గెలిచింది, మూడు పార్టీలు కలిసి, దాన్ని నిలబెట్టుకోండి అనేది ఆయన ఆయన ఉద్దేశం. అంతే తప్ప వాళ్ళకేమి వైసీపీకి మేలు కలిగించేలా ఉంటుంది అనేది రాయలేదు. కాకపోతే ఒక సలహా, ఒక నిర్మాణాత్మకమైన పాత్ర పోషించాలి మీడియాలో ఉండేది, అది పోషించారు పక్కాగా. రాజధాని రైతుల విషయంలో పోషించారు, వీళ్ళ విషయంలోనూ పోషించారు. ఇది అంతా ఎవరు చేయాలి? వాస్తవానికి వైసీపీ చేయాలి. కాకపోతే అది చేస్తే ఎవరు చూడరు. ఇప్పుడు వైసీపీ ఎంతకన్నా ఎక్కువ కథనాలు రాసి ఉంటుంది సాక్షిలో, ఎవడైనా పట్టించుకున్నాడా? కానీ ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో వచ్చేసరికి ఇప్పుడు అది పెద్ద చర్చ అయిపోతుంది రాష్ట్రం అంతా. రాధాకృష్ణ గారి ఆర్కే పలుకు ఒక్కసారిగా గనక Chandrababu నాయుడు గారి మీద ఒక ఏమంటారు దాన్ని, అణు అస్త్రంలాగా ఏమన్నా దాన్ని సంధిస్తే అది ఇంతగా వైరల్ అవుతుంది, ఇంతగా చర్చ అవుతుంది. ఇప్పుడు అదే ఒక రకంగా ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు అన్నది కరెక్టే, అందుకే ఆంధ్రజ్యోతి కూడా ఒప్పుకుంది అనేది వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. వైసీపీ ఇన్ని రోజులు చెప్పింది కరెక్టే అనేది. వాస్తవానికి ఇది ఒక రకంగా వైసీపీకి మేలు అవుద్దా, Jagan కి మేలు అవుద్దా అంటే ఖచ్చితంగా వైసీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి, ప్రతిపక్షం చేయాల్సిన వాళ్ళే చేశారు కాబట్టి అది మేలా ప్రయోజనం అనేది పక్కన పెడితే ప్రజలకైతే మేలు జరగాలని కోరుకుంటున్నారు అందరూ.